Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎర్ర కందిపప్పు, రెడ్ దాల్, మైసూర్ దాల్ అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా టేస్టీగా చేసి పెట్టండి ఈ విధంగా టిక్కీలు. ఈ ఎర్ర కందిపప్పుతో చేసే టిక్కీల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి మనకి వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్, హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి ఎర్ర కందిపప్పు. దీంతో టిక్కీలు హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం నేను ముందుగా ఒక 4 గంటల ముందే ఈ పప్పును నీట్గా 3-4 సార్లు కడుక్కొని నానబెట్టుకున్నాను. వాటర్ ఏం లేకుండా వడగట్టుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, కొంచెం జీలకర్ర మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు మా కసూరి మేతి వేసుకోండి. వేసి తగినంత ఉప్పు కూడా ఇక్కడ వేసుకొని మంచి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఈ రెడ్ దాల్లో అసలు కార్బోహైడ్రేట్ చాలా తక్కువ అండి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఫైన్ పేస్ట్లా తీసుకోండి, ఒక గిన్నెలో వేసుకోండి. ఒక 2 గంటల ముందే నేను ఇడ్లీ రవ్వ నానబెట్టాను, ఒక 2 స్పూన్లు. అది ఎక్కడా కూడా వాటర్ లేకుండా వాటర్ అన్నీ తీసేసి ఆ ఇడ్లీ రవ్వని ఈ పిండిలో వేసుకోండి. 2 స్పూన్ల వరకు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది మనకి టిక్కీలకి. ఇక్కడ మీకు తగినంత కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇలా క్యారెట్ని తురిమి వేసుకోండి. ఒక చిన్న క్యారెట్ ముక్కని ఇలా తురిమి వేసుకున్నా నేను. కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తగ్గితే ఇక్కడే చూసుకొని ఉప్పు కారం వేసుకోండి. మనకి పిండిలో కావాల్సినంత, ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం లూజ్గా ఉంది కదా, ఇది కట్లెట్ అంటే టిక్కీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు తగినంత కొంచెం కొంచెంగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. దీనివల్ల మనకు టిక్కీలు కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. మరీ లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి, వేసే తక్కువ ఆయిల్ అయినా అది ఎక్కువగా పీల్చుకుంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వేస్తూ అడ్జస్ట్ చేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు పిండిని. ఇప్పుడు మనం ఈ టిక్కీలు కాల్చుకోవడానికి నేను దోశ ప్యాన్ ముందుగానే వేడి చేస్తున్నాను స్టవ్ మీద పెట్టి. ఇప్పుడు టిక్కీల కోసం చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి. మీకు టిక్కీలు ఏ సైజులో కావాలో కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా కట్లెట్ షేప్లో ప్రెస్ చేసుకోండి. చేతికి ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఈ పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే కట్లెట్ని చేసుకోవచ్చు. ఇది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, ఒక స్పూన్ వరకు ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి ఇలా ఈవెన్గా ప్యాన్కి. ఇలా చేసుకొని మనం చేసిన కట్లెట్ని దీనిలో వేసుకోవాలి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉండాలని గుర్తుంచుకోండి.
మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాలిస్తే పైన మాడిపోయి లోపల వరకు ఉడకవు. మనకి పప్పు పచ్చిది, మనం ఉడికించలేదు కాబట్టి లోపల వరకు చక్కగా ఉడకాలంటే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ కట్లెట్ని తిప్పే ముందు ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇంకో సైడు చేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకునే లోపు, రెండో వైపు కాలేలోపు మనకి ఇందులోకి కాంబినేషన్గా మంచి సలాడ్ లాగా చేశాను పెరుగుతో. దీనికోసం ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి వేయించుకోండి. హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని కొంచెం ఫ్రై చేసి తీసి అదే ఆయిల్లో మళ్ళీ ఇలా 2-3 వెల్లుల్లిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. దీనికోసం నేను పెరుగు, కమ్మటి పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుందండి. అది ఉండలు లేకుండా మంచిగా చేసుకొని అందులో మనం ఫ్రై చేసిన వెల్లుల్లి అలాగే కారం వేయించుకున్నాం కదా, ఎండుమిర్చిని మిక్సీ పట్టి ఇందులో వేసుకోండి. పెరుగు కమ్మగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పెరుగు ఎంత కమ్మగా ఉంటే ఈ సలాడ్ అంత బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను ఫైనల్గా, అంతే. ఇలా కలుపుకోండి. ఇది ఎలాంటి కట్లెట్లైనా ఎలాంటి ఆయిల్ ఫుడ్స్తో అయినా పెరుగు ఇష్టంగా తినేవాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా మనకైతే చక్కగా ఫ్రై అయ్యి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇది మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఇది లోపల వరకు ఉడికి మనకి పచ్చిదనం లేకుండా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా హెల్దీ అయిన కట్లెట్లు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెడ్ దాల్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్గా ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అలాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి వెయిట్ లాస్కైనా చాలా మంచిదండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.